హలో అండి, ఈరోజు వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది కొన్ని టిప్స్ అయితే చెప్తూ బిగినర్స్ కోసం ఈ వీడియోని క్లారిటీగా చూపిస్తానండి. చాలామంది కామెంట్స్లో కూడా ఫ్రంట్ పార్ట్ని చూపించండి కటింగ్ అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువైనా సరే ఎక్కడ మిస్ చేసుకోకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఒక్క వీడియో చూసారంటే మీకు ఫ్రంట్ పార్ట్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ వచ్చేసి నేను ఇంతకు ముందు వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ వీడియోలో వచ్చేసి బిగినర్స్కి చంక డౌన్ షోల్డర్ ఎలా తెలుసుకోవాలి ఆది బ్లౌజ్లో నుంచి అనేది 2 మెథడ్స్ అయితే షేర్ చేశానండి. అది ఈజీ వేలో షేర్ చేశాను అనమాట. బిగినర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూసేయండి. మనం కట్ చేసేది క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కనుక ఈ క్లాత్ని మనం క్రాస్గా వేసుకోవాలి క్లాత్ పైన. లేదు స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే కనుక స్ట్రైట్గా వేసుకోవాలి. ఓకేనా? మనం కట్ చేసే బ్లౌజు క్రాస్ కటింగా, నార్మల్ కటింగా, ప్రిన్సెస్ కట్ అయితే ఇలా నార్మల్గా వేసుకోవాలి. అదే క్రాస్ కటింగ్ అయితే కనుక మనం ఈ షోల్డర్స్ వచ్చేసి క్లాత్ పైన మూలగా వచ్చేటట్లు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే కనుక క్రాస్ కటింగ్ అంటే క్లాత్ అనేది మనకి ఈ విధంగా సాగాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ ఎక్కువగా ఉన్నా సరే ఈ వెనక భాగంలోనే మనం చెస్ట్ లూజ్ అనేది వెనక భాగంతోనే మార్క్ చేస్తున్నాం. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, అయినా ఈ వెనక భాగంలో తీసుకున్న లూజ్తో మనకి ఎదర కూడా సరిపోతుంది అంటే కనుక ఈ క్లాత్ అనేది సాగడం వల్లే. అర్థమైంది కదా? ఇప్పుడు మనకి వెనక బ్యాక్ సైడ్ వచ్చేసి లూజ్ అనేది తక్కువగా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి చెస్ట్ ఉంటుంది కాబట్టి లూజ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ బ్యాక్ పార్ట్తోనే ఈ విధంగా ఈ బ్యాక్ పార్ట్లో ఎంత లూజ్ అయితే తీసుకున్నామో అదే లూజ్తో ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాం. అయినా సరే ఫ్రంట్ పార్ట్ మనకి కరెక్ట్గా సరిపోతుందంటే దాని అర్థం ఈ క్లాత్ అనేది క్రాస్గా సాగుతుంది కాబట్టి. మనం ఎప్పుడైనా క్రాస్ కట్ బ్లౌజ్ అనగానే ఈ విధంగా క్లాత్ పైన బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఇంకా ఎక్స్ట్రా కొలతలు ఏం తీసుకోవసరం లేదండి. పొడవు వెడల్పు ఎలా ఉందో అలా మార్కింగ్ చేసి తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ సైజ్ బ్లౌజెస్కైనా సరే ఫ్రంట్ పార్ట్ కటింగ్కి ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకుని పొడవు వెడల్పులు నెక్ విడుతు, నెక్ లెంత్ మార్క్ చేయట్లేదు. నెక్ లెంత్ వచ్చేసి నేను ఆది బ్లౌజ్లో నుంచి మార్కింగ్ చేస్తాను. నెక్ విడుతు ఈ విధంగా షోల్డర్స్ చంక డౌన్ ఎలా ఉన్నాయో అలాగే మార్కింగ్స్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా నేను మార్కింగ్స్ చేసేసి పక్కన పెట్టేస్తున్నా. మనము వెనక భాగంలో షోల్డర్స్ వచ్చేసి 5.5 తీసుకున్నాము. ఇప్పుడు ఇదే 5.5కి కరెక్ట్గా లైన్ని మార్క్ చేస్తున్నా. మనం క్లాత్ పెట్టి కట్ చేయడానికి, టేప్తో కొలిచి కట్ చేయడానికి చాలా తేడా ఉంటుందండి. ఇదిగోండి, 5.5కి చంకదింపుని మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు వెనక భాగంలో మనము ఈ కార్నర్లో నుంచి 1 ఇంచ్ పెట్టి మార్క్ చేసాం కదా, ఈ కార్నర్లో నుంచి 1 ఇంచు మార్కింగ్ నుంచి ఈ రౌండ్ షేప్ అనేది డ్రా చేసాం. కానీ ఇప్పుడు ముందర భాగంలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కొంచెం దీనికన్నా హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకుంటే మనకి చంకల్లో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇది మనకి ఇది వెనక భాగంలో తీసుకున్న ఈ రౌండ్ షేప్ అనమాట, చంక రౌండ్ షేప్. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి లోత్ అనేది మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ని లోపల వైపుకి తిప్పేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి మెయిన్ డాట్ వరకు చూసారా, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఈ విధంగా పట్టేసుకొని మెయిన్ డాట్ దగ్గర పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఖర్చు వదిలేసి పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. చాలా మందికి డౌట్ రావచ్చు, మరి బ్యాక్ పార్ట్ పొడవు కన్నా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచే తక్కువగా ఉంది, ఫ్రంట్ పార్ట్ మనకి పొడవు ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చు. ఫ్రంట్ పార్ట్ మనము వెనకాల పొడవు అనేది తక్కువ తీసుకున్నాము, ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి పొడవు ఎక్కువే వస్తుంది. అయినా సరే సైడ్ జాయింట్స్ కరెక్ట్గానే వస్తాయి. అది ఎలా అనేది ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఖర్చు 2 ఇంచులు తీసుకున్నాం కదా సైడ్ జాయింట్స్ వైపు బ్యాక్ పార్ట్లో, ఇదే 2 ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నా. చాలా మందికి డౌట్ రావచ్చు, మరి ఇంతే గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో మనం ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కడ స్టిచ్ చేయాలి, షేప్ బెల్ట్ పొడవైపోతుంది, ఈ సైడ్ జాయింట్స్కి వచ్చేసరికి ఫ్రంట్ పొడవు అవుతుంది, బ్యాక్ తక్కువ అవుతుంది, సైడ్ జాయింట్స్ కరెక్ట్గా ఎలా కట్ చేయాలి అనేది, అది ఎలా స్టిచ్ చేయాలి అనేది బిగినర్స్కి డౌట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా తెలుసుకున్నామా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఇదిగోండి కాజాల పట్టి వైపు మనం తీసుకున్నాం కదా హుక్స్ల పట్టి వైపు పొడవుని. ఇప్పుడు కాజాల పట్టి వైపు నుంచి ఇదిగోండి ఈ చంక దగ్గర డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ని ఫస్ట్ ఈ రౌండ్ షేప్ దగ్గర ఇలా కొలిచేసుకోవాలి.
ఇదిగోండి ఈ డాట్ వచ్చేసి ఇక్కడికి వచ్చిందనమాట. ఇప్పుడు ఈ డాట్ స్ట్రైట్గా ఈ విధంగా మెయిన్ డాట్ దగ్గరికి ఈ విధంగా క్రాస్గా పట్టేసుకొని ఇక్కడి నుంచి ఖర్చుతో సహా ఇక్కడి నుంచి కొలుచుకోవాలి. ఇదిగోండి ఖర్చు ఇక్కడ పెట్టాను, ఇదిగోండి ఇక్కడ కుట్టుంది అనమాట. ఇక్కడ కుట్టుంది. కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం అనమాట. ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్స్ వైపు ఈ షేప్ బెల్ట్ ఎక్కడ వరకు వేయాలి అనేది సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు ఈ ఖర్చు దగ్గర పై వైపున ఈ ఖర్చు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ సైడ్ జాయింట్స్ ఉంది కదా, సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఖర్చుతో సహా మనము ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇదిగో కుట్టు ఇక్కడికి ఉంది, ఖర్చు ఇక్కడికి ఉంది, కుట్టు దగ్గరికి మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది ఖర్చు కాబట్టి ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఖర్చుతో సహా తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ వరకు, షేప్ బెల్ట్ ఇక్కడికి వచ్చింది, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ లెంత్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలిచి మీకు చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ నెక్ లెంత్ వచ్చేసి 6 ఇంచులండి. ఇప్పుడు మనము ఉక్సులు పట్టి షేప్ బెల్ట్ వరకు ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకున్నారంటే మీకు ఇక్కడ డాట్ పై వైపున కింది వైపున ఖర్చు అనేది కలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి మనము ఇదిగోండి ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి మెయిన్ డాట్ వచ్చేసి 4 ఇంచుల దగ్గర ఉండాలండి. ఇదిగోండి మెయిన్ డాట్ వచ్చేసి 4 ఇంచుల దగ్గర ఉండాలి, అంటే షోల్డర్ మిడిల్లోకి వస్తుందన్నమాట. ఈ విధంగా కొలిచి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఈ విధంగా షోల్డర్కి మిడిల్లోకి ఇప్పుడు ఎంత తీసుకున్నాం మనం, షోల్డర్ వచ్చేసి 3.5 ఉంది కదా, దీంట్లో హాఫ్ని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికి మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఈ ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఉన్నా ఒకవేళ రాంగ్గా ఉన్నా సరే మనకి ఇది కరెక్ట్ అన్నమాట, ఓకేనా. షోల్డర్ మిడిల్లోకి చూపిస్తాను ఒకసారి కొలిచేసి. ఇదిగోండి మెయిన్ డాట్ అనమాట, ఇది ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి కాజా పట్టి స్టిచ్ చేయడం కోసం ఖర్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చూసారా మెయిన్ డాట్. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్ వెడల్పుని ఎలా తెలుసుకోవాలి, ఇక్కడ స్టిచ్ వేసేసారు, ఈ డాట్ వెడల్పు ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ లైన్ ఇక్కడ వరకు స్ట్రైట్గా మార్కింగ్ చేసేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి మనం క్రాస్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారా? ఈ విధంగా క్రాస్గా పెట్టుకుంటే మనకి ఈ ఇదిగోండి డాట్. వీడియోని క్లియర్గా గమనించండి, నాకు ఇక్కడ చెప్పడం కొంచెం తడబడినా మీకు చూస్తే అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ నుంచి క్రాస్ అనమాట మనకి, ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్. ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ వైపు నుంచి ఇదిగోండి ఈ సైడ్ ఇక్కడ నుంచి ఈ మెయిన్ డాట్ వరకు రావాలన్నమాట. సారీ, ఇప్పుడు ఇటువైపున ఎంత వచ్చింది, 1.75 వచ్చిందనమాట. ఇప్పుడు లేదా 1.25, ఇదిగోండి 1.25కి ఇటువైపున కూడా మార్క్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసేసుకోవాలి. క్రాస్గా వస్తుంది లైను. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఈ సైడ్ జాయింట్స్ వైపు ఈ విధంగా పట్టేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చిందా? ఇక్కడ ఈ రెండు ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి. ఒకటికి 2 సార్లు అడిగినా నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక కామెంట్స్లో అడగండి, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే మార్క్ చేసిన విధంగా కట్ చేస్తున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిడిల్లో వచ్చేసి రౌండ్ కప్ షేప్ రావాలి అంటే బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా చూడండి. బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేశాను అనేది ఇంతకు ముందు వీడియోలో పోస్ట్ చేశాను. అలాగే హ్యాండ్స్ కటింగ్ కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయి. ఒకవేళ మీకు హ్యాండ్స్ కటింగ్ కూడా కావాలి క్లియర్గా చంకల్లో ముడత లేకుండా ఎలా కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అనుకుంటే కనుక మన ఛానల్లో హ్యాండ్స్ కటింగ్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇవి వచ్చేసి ఇంకా నేను మెడపట్టి కోసం షేప్ బెల్ట్స్ కోసం అయితే కట్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి షేప్ బెల్ట్స్ అండి. ఇది వచ్చేసి నడుము పట్టి హుక్స్ల బెల్ట్ కోసం, హుక్స్ల బెల్ట్ కాజల్ పట్టి. ఇప్పుడు మెడ కోసం మనం రౌండ్ నెక్ డ్రా చేసాం కదా, నెక్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి నెక్ కోసం అయితే. ఎందుకంటే మనము స్ట్రైట్ పీసెస్తో క్రాస్ ఈ రౌండ్ నెక్ అనేది స్టిచ్ చేయకూడదు, నెక్ అనేది పైకి లేచిపోతుంది అనమాట, నీట్ ఫినిషింగ్ అయితే రాదు. ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి కొంచెం అతుకులు అయితే పడతాయండి. ఇవి హ్యాండ్స్కి అయితే అతుకులు వేస్తాను. ఈ బ్లౌజు ఫుల్ స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసారు కదా, ఇదిగోండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్.
హ్యాండ్స్, షేప్ బెల్ట్స్, నడుము పట్టి, హుక్స్ల పట్టి, కాజా పట్టి కోసం. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి అతుకులు వేయడం కోసం. ఇవి వచ్చేసి మెడ పట్టి కోసం. అంతేనండి. ఇప్పుడు ఇవన్నీ ఫోల్డ్ చేసేసుకుంటాను. నెక్ అనేది సాగిపోకుండా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడు కూడా ఈ నెక్ అనేది మిడిల్లోకి పెట్టేసుకోవాలి. ఇది ఒకటి జాగ్రత్తగా గమనించి ఫోల్డ్ చేసుకోండి. ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా నేను జాగ్రత్తగా దాస్తానమాట. బ్లౌజ్ స్టిచ్ చేశాక అప్పుడు పడేస్తా. ఒకవేళ అవసరం అయితే కనుక మళ్ళీ బ్లౌజ్ పీసెస్ అనేవి దొరకవు కదా. ఇంతే. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.